మంచి పేరు తెచ్చుకోవాలి అని తప్పుడు త్రోవల్లోకి వెళ్తున్న యవనస్తులు యవనస్తురాళ్ళు ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న మీలో కూడా కొంతమంది ఎక్కువ కాలం కష్టపడటం వల్ల ఏంటి ఉపయోగం? 10 మందిని మోసం చేస్తే 10,000 వస్తాయి, 20 మందిని మోసం చేస్తే 20,000 వస్తాయి అని దేవునికి అయిష్టమైన మార్గమైన షార్ట్ కట్ పద్ధతిలో ప్రజలను మోసం చేసి దేవుణ్ణి బాధ పెడుతూ డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఈరోజు అలా సంపాదిస్తున్నాం, డబ్బులు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు, కానీ దానితో కూడా శాపం వస్తుంది అనే సంగతి గ్రహించట్లా. ఈరోజు కొంతమంది యవనస్తులు నేను గమనిస్తా ఉన్నాను, ఏదో బెట్టింగ్ యాప్స్ అని చెప్పని వాటిలోకి వెళ్ళి డబ్బులు పెట్టి 1000 రూపాయలు పెడితే 10,000 వస్తాయని, 10,000 పెడితే 1,00,000 రూపాయలు వస్తాయని, 1,00,000 రూపాయలు పెడితే 10 లక్షలు వస్తాయని అని అత్యాశకు పోయి షార్ట్ కట్లో డబ్బులు సంపాదించాలి, తక్కువ టైంలో డబ్బులు సంపాదించాలి అని వాళ్ళు పని చేసిన ఆ పని డబ్బులు కూడా ఇంట్లో ఇవ్వకుండా బెట్టింగ్ యాప్స్లోనో లేకపోతే స్టాక్ మార్కెట్స్లోనో అట్లాంటి వాటిల్లో పెట్టి నష్టపోయి మరణాన్ని వెతుకుతున్న ఎంతోమంది యవనస్తులు ఉన్నారు, ఎంతోమంది యవనస్తురాలు ఉన్నారు. నాకు తెలిసిన ఓ తమ్ముడు గురించి తల్లి చెప్పింది. ఓనర్ 1,00,000 రూపాయలు ఇచ్చాడు, 1,00,000 రూపాయలు ఇచ్చాడు. అరే నీ దగ్గర పెట్టు, ఇది మనం బిజినెస్కి వాడదాం అని చెప్పని 1,00,000 రూపాయలు ఇస్తే, తోటి స్నేహితులు వచ్చి, అరే నీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంది కదా, ఆ 1,00,000 రూపాయల్లో ఇదిగో 1000 రూపాయలు పెట్టు, 1000 రూపాయలు పెట్టు, నీకు 1000 రూపాయలకి 5,000 రూపాయలు వస్తాయి అని చెప్పని వాళ్ళు చెప్తే, ఫస్ట్ ఈ తమ్ముడు వద్దు, నా వల్ల కాదు, నేను పెట్టను, ఈ మా ఓనర్ డబ్బులు నేను పెట్టను పెట్టను అంటానే వాళ్ళ బలవంతం మేరకు ఓ 1000 రూపాయలు పెట్టాడు, 1000 రూపాయలు పెట్టాడు. సాతానుగాడి మోసం ఎట్లా ఉంటుందో చూడండి. ఈరోజు యవనస్తులు ఏ విధంగా మోసపోతున్నారో చూడండి. 1000 రూపాయలు బెట్టింగ్ పెట్టాడు, వాడు బెట్టింగ్ పెట్టాడు, దాంట్లో గెలిచాడు, 5,000 రూపాయలు వచ్చినాయి. ఎంత వచ్చినాయి? 5,000 రూపాయలు వచ్చినాయి. సరే బా 5,000 వచ్చినాయి, 5,000 వచ్చినాయి నాకు అని చెప్పని ఈ 5,000 అదొక 1000 రూపాయలు కలిపి మళ్ళీ ఒక 6,000 పెట్టాడు, 6,000 పెట్టాడు, ఓడిపోయాడు, 6,000 పోయినాయి. మరి ఇప్పుడు 1,00,000 రూపాయల్లో 6,000 పోతే ఎంత ఉంటాయి? 94,000 ఉంటాయిగా. మరి వాన్ ఊరుకోడు కదా. ఇప్పుడు ఏం చేయాలరా అంటే మళ్ళీ ఇంకొక 6,000 పెట్టురా, 6కు 6 తిరిగి వస్తాయి, ఇంకా నీకే మిగులుతాయి, నీకే ఒక 10,000 మిగులుతాయిరా అంటే వాళ్ళ మాట నమ్మి ఇంకొక 6,000 పెట్టాడు. అవి కూడా పోయినాయి. ఇప్పుడు ఎంత పోయినాయి? ఎంత పోయినాయి చెప్పండి? 12,000 పోయినాయి. ఇంకా అట్లా రూపాయి తెచ్చుకుందాం, రూపాయి తెచ్చుకుందాం, రూపాయి తెచ్చుకుందాం అని చెప్పని 1,00,000 రూపాయలు మొత్తం అయిపోయా.
భయం పట్టుకుంది, ఏం చేయాలో అర్థం కాల. ఈరోజు అట్లా స్నేహితుల ద్వారా ప్రభావితమయ్యి షార్ట్ కట్లో డబ్బులు సంపాదించాలి, షార్ట్ కట్లో పేరు సంపాదించాలి అని ఎన్నో తిప్పలు పడుతున్న యవనస్తులు యవనస్తురాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఆశ్చర్యం, మగపిల్లలు కాదు ఆడపిల్లలు కూడా బెట్టింగ్ యాప్స్ డబ్బులు పెడుతున్న వాళ్ళు ఉన్నారు. లక్షల లక్షలు లక్షల లక్షలు పెట్టి ఇంట్లో తెలియక, ఇంట్లో చెప్తే మళ్ళీ పరువు పోయిద్దేమో, కొడతారేమో, అవమానిస్తారేమో అని ఆత్మహత్యలు చేసుకున్న ఎంతోమంది యవనస్తులు ఉన్నారు. ఎందుకని అంటే కష్టపడటం ఇష్టం లేక, కష్టపడటం ఇష్టం లేక, ఇదైతే ఈజీ వే కదా, వెంటనే పైసలు వస్తాయి కదా, వెంటనే డబ్బులు గమాయించవచ్చు కదా అని డబ్బులు ఎదురు పెట్టి నష్టపోతున్న యవనస్తులు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు మనిషిలో నిరీక్షణ అనేది లేదు. ఆ రోజు ఆ మొదటి ఆదాము అవ్వలు ఆ పాము ఆ మాట చెప్పినప్పుడు అవ్వేమనాలి? పాము, నువ్వు ఈ మాట చెప్పావు కదా, మేము అది తింటే సావనే సావము, మేము మంచిగా ఉంటాము, మేము దేవతలు అవుతామని చెప్పావు కదా, ఇదిగో సాయంత్రం పూటే దేవుడు వస్తాడు ఈ తోటకి, మమ్మల్ని చేసిన ఆయన వస్తాడు. ఆయన వచ్చినాక ఆయన్ని అడిగి ఆయన తినమంటే అవి తింటాము, ఆయన వద్దంటే ఆగుతాం అని ఈ అవ్వమ్మ చెప్పాలిగా, ఈ అవ్వ చెప్పాలిగా. చెప్పలా. తానేమనుకుంది, అబ్బా ఇంత సింపుల్గా నేను దేవతనైపోతాను, ఇంత ఈజీగా మా ఆయన దేవుడైపోతాడు, మేము సృష్టికర్తలైపోతాం అని దేవుడు వచ్చిన దాకా, దేవుడు తన మాటను చెప్పేదాకా కూడా అవ్వ ఆగల. ఈరోజు దేవుడు మన జీవితంలో